మనం కూడా తప్పులు దుఃఖపడతాం, క్షమించండి ప్రభు అని. ఎందుకు క్షమించమని అడుగుతున్నాం ఒకసారి ఆలోచించుకుందామా? సౌలు గారు వల్ల ఏదో పోవద్దని, నేను దేవుడికి విరోధంగా తప్పు చేశాను, పాపం చేశాను కాబట్టి నాకు ఏదో నా అనారోగ్యం వచ్చేస్తుందా, నేను అప్పుల పాలైపోతానా, ఏదో నష్టం వస్తుందని, ఈ లోక సంబంధంగా ఏదో కష్టం వస్తుందని ఉద్దేశంతో క్షమించమని అడుగుతున్నామా? లేదు, నన్ను రక్షించింది నా యేసయ్య, నా కోసం ప్రాణం పెట్టింది మా యేసయ్య, నేను నా యేసయ్యకి వ్యతిరేకంగా తప్పు చేశాను, పాపం చేశాననే పశ్చాత్తాపంతో మనం క్షమించమని అడుగుతున్నామా? ఈరోజు మనం కూడా పాపాన్ని గుర్తించగలుగుతుంటే, మనం పశ్చాత్తాపం కలుగుతుంటే, మనం క్షమించమని అడుగుతుంటే ఏ ఉద్దేశంతో అడుగుతున్నాం ఒకసారి ఆలోచించుకుందాం. నేనైనా సరే, మీరైనా సరే, అయ్యో నేను తప్పు చేశాను, పాపం చేశాను కాబట్టి ఏదో నష్టం వచ్చేస్తుంది, అప్పులు పాలైపోతానేమో, రోగాలు వచ్చేస్తాయేమో, కష్టాలు వచ్చేస్తాయేమో, బాధలు వచ్చేస్తాయేమో, కాబట్టి నేను తప్పు చేశాను కాబట్టి నేను క్షమించమని అడగమని నువ్వు అడుగుతున్నావేమో. అలా అడిగితే దేవుడి దృష్టిలో సరైన క్షమాపణ కాదు. నాకు ఏమున్నా ఏం లేకపోయినా పర్లేదు, కానీ నేను నీ దగ్గరగా నేను బ్రతకాలి ప్రభువా. నేను తప్పు చేయడం వల్ల నీ సన్నిధిని కోల్పోయాను, నేను పాపం చేయడం వల్ల నీకు దూరం అయిపోయాను, నీకు విరోధంగా నేను పాపం చేసి నీ గాయాలు నేను రేపాను, నా మాటల ద్వారా నీ ముఖం మీద ఉమ్మేసాను నేను, నా చేతల ద్వారా, నా నడకల ద్వారా, నా పడకల ద్వారా నిన్ను గాయాల పాలు చేశాను ప్రభువా. నా కోసం ప్రాణం పెట్టి నిన్ను మరలా నీకు ఆవేదన మిగిల్చాను ప్రభువా. నాకు ఏమి వచ్చినా నష్టం వచ్చినా పర్లేదు ప్రభువా, కానీ నిన్ను ఎప్పుడు కూడా నేను బాధ పెట్టకూడదు ప్రభువా. నేను నీ దగ్గరగానే బ్రతకాలి ప్రభువా. ఆరోగ్యమున్నా లేకపోయినా, ఏమున్నా ఏమి లేకపోయినా పర్లేదు, కానీ నువ్వే నాకు కావాలి. నేను నీ దగ్గరగా బ్రతకాలి, నువ్వు నా దగ్గరగా బ్రతకాలి, నాకు అదే కావాలి ప్రభువా, నాకు ఏమొద్దు. ఇక్కడ దావీదు గారు క్షమించమని అడుగుతున్నాడు, ఇక్కడ ఇప్పుడు సౌలు గారు కూడా అక్కడ క్షమించమని అడుగుతున్నాడు. ఇద్దరు క్షమించమని అడుగుతున్నారు. కానీ ఎవరిని దేవుడు క్షమించాడంటే సౌలు గారిని దేవుడు క్షమించలేదు, కానీ దావీదు గారిని దేవుడు క్షమించాడు. ఎందుకు క్షమించాడంటే ఉద్దేశాలు వేరు. క్షమించమనే పదానికి ఎప్పుడు విలువ వస్తుందంటే, జాగ్రత్తగా విందాం. క్షమించమనే పదానికి ఎప్పుడు విలువ వస్తుందంటే నీవు ఉద్దేశం ముఖ్యం. చాలా చాలా చిన్న విషయాలు క్షమించండి ప్రభు, క్షమించండి ప్రభు, ప్రతిరోజు క్షమించమని అడుగుతుంటాం మనం. క్షమించమని మన ప్రార్థనలో క్షమించమనే పదం లేని రోజు ఉండదు. కానీ ఆ పదం దానికి ఎప్పుడు విలువ ఉంటుందో చెప్పనా? నేను తప్పు చేయడం వల్ల, పాపం చేయడం వల్ల ఏదో నష్టం వచ్చేస్తుందని, నష్టపోతామని భయంతో క్షమించమని అడిగితే ఆ పదానికి విలువ రాదు. కానీ నేను ఖచ్చితంగా దేవుడికి విరోధంగా నేను తప్పు చేశాను, పాపం చేశాను అనే మనస్తత్వంతో క్షమించమంటే అప్పుడు దానికి విలువ వస్తుంది. దేవునికి స్తోత్రం కలుగును కాక.